Hello everyone, I welcome you to English Lexis once again today. So ఈరోజు కూడా మనం the Hindu newspaper as well as the Times newspaper నుంచి వర్డ్స్ అనేవి తీసుకున్నాం. Before starting the session, I wanted to give you a small brief or small point. So next week నుంచి, ఈ మండే, నెక్స్ట్ మండే నుంచి మనకి Lexus only twice a week వస్తుంది. ఎందుకంటే పీసీ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వచ్చారు, మీరు చాలా బిజీగా ఉంటారు. So we don't want to insist more words, but ఉన్నవి బాగా చదువుకోండి. కొత్త వర్డ్స్ ఎక్కువ తీసుకొచ్చే కన్నా ఉన్నవి మీరు బాగా చదువుకుంటే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ లెక్సెస్ మీ ఎక్స్క్లూజివ్లీ పీసీ మెయిన్స్ వాళ్ళు ఎలాగో ఇప్పుడు మెయిన్స్ రాస్తున్నారు కాబట్టి, ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి స్టార్ట్ చేసాం. And it is for all competitive. And మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా అప్రోచింగ్ కాబట్టి మేము ట్వైస్ అ వీక్ మాత్రమే ఈ ప్రోగ్రామ్ని చేస్తాం. Okay, so from Monday on Monday వస్తుంది అండ్ ఆన్ ఫ్రైడే వస్తుంది. ప్లీజ్ నోట్, మండే వస్తుంది, ఫ్రైడే వస్తుంది. Please make a note of it. Okay, so let's go into the session. So the first word for today is snap. చూడండి, స్నాప్ అంటే ఏంటి అంటే ఒక్కసారిగా తెగిపోవడం. ఓకేనా, ఒకేసారి బ్రేక్ చేసుకోవడం, టక్కున తెగిపోవడం. Okay, now go with this particular word also. అంటే చూడండి, అప్పటిదాకా లింక్ అయి ఉన్నాము, సడన్గా ఆ లింక్ని కనుక మనం బ్రేక్ చేసేసుకుంటే that is called snap. So దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి వర్బ్. మీనింగ్ చూడండి, break off suddenly and completely. ఏదైనా ఒక రిలేషన్షిప్లో బ్రేక్ ఆఫ్, ఏదైనా ఒక బిజినెస్లో బిజినెస్ పార్ట్నర్షిప్ ఉంటే దాన్ని బ్రేక్ ఆఫ్, అది కూడా ఎలా సడన్గా అండ్ కంప్లీట్గా. దీనికి ఇంకొక మీనింగ్ కూడా ఏం చెప్పచ్చు, suddenly lose one self control. Sudden సడన్గా చూడండి, మన సెల్ఫ్ కంట్రోల్ కోల్పు కోల్పోయి చాలా కోపం అయిపోయి చాలా డ్యామ్ అండ్ డాష్ ఇచ్చేస్తూ ఉంటాం. So this is also called snap. Okay, synonyms చూడండి, terminate, sever, discontinue, suspend, cut. Antonyms, establish, renew, maintain, continue, build, restore. Usage చూడండి, the first one మనందరికీ తెలుసు, ఇండియా పాకిస్తాన్ ఎప్పుడైతే పహల్గమ్ టెర్రర్ అటాక్ నుంచి ఇండియా పాకిస్తాన్ మధ్యన ఆబ్వియస్గా వార్ లాంటిది స్టార్ట్ అయింది ప్రస్తుతానికి. ఓకేనా, సో ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో కూడా చెప్పున్నారు, Sindh, the Indus water, the west part of the Sindh ట్రిబ్యూటరీస్ని పాకిస్తాన్కి మనం వదిలేసాం వాళ్ళ లైవ్లీహుడ్ కోసం, వాళ్ళ డ్రింకింగ్ వాటర్ కోసం. ఇప్పుడు all of a sudden India ఏం చేసింది, నో, బ్లాక్ చేసేస్తున్నాము, మీకు వాటర్ మేము ఇవ్వట్లేదు ఇండస్ వ్యాలీ ఇండస్ వ్యాలీవి అని చెప్తున్నారు కదా, Sutlej and Ravi and some other. So ఈ particular tributaries of Sindh or Indus Pakistan వైపుగా ప్రవహిస్తూ ఉంటాయి. సో అవి మనం సడన్గా ఆఫ్ చేసాం. ఎందుకని? It is all because of Pahalgam terror attack. అలానే ఈ పాకిస్తానీస్కి వీసాని మనం స్టాప్ చేసేసాం. So this is all regarding India versus Pakistan, now a very big serious issue after Trump and China.
Okay, so చూడండి, Pakistan shuts air space, snaps trade relations with India. Pakistan ఏం చేసింది? మీరు వాటర్ కట్ చేస్తారా, సరే మేము ఎయిర్ స్పేస్ని కట్ చేస్తాము, కొన్ని ఫ్లైట్స్ పాకిస్తాన్ మీదుగా వెళ్ళాలి. సో ఇట్లా ఏమన్నా మీరు ఇండియా నుంచి ఏమన్నా వెళ్ళే అయితే you should not touch Pakistan అని చెప్పి సో పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, దాన్ని కట్ చేశారు. సో ఇండియా కూడా చాలా కట్ చేసింది కదా. So Pakistan and India now they are cutting all their trade relationships. ఏవైతే మనం వయా పాకిస్తాన్ వెళ్ళాల్సి వస్తే ఏదైనా ఒక కంట్రీకి కానీ ఏదైనా ప్లేస్కి కానీ, అది త్రూ రైడ్ త్రూ రోడ్వేస్ అయినా ఎయిర్వేస్ అయినా త్రూ సీవేస్ అయినా. సో ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, దాన్ని కట్ చేశారు. No, you are not permitted to go through Pakistan అని చెప్పి. The second one in general, the company snaps ties up with its supplier due to quality issues. ఇక్కడ ఒక కంపెనీ ఉంది, అయితే ఈ కంపెనీ ఏం చేసిందంట, తన టైఅప్ని బ్రేక్ చేసుకుందంట. ఎవరితో అంటే సప్లయర్తో. ఎందుకు కంపెనీ చేశారు, ఎందుకు కంపెనీ మీరు అట్లా బ్రేక్ చేసుకున్నారంటే ఈ supplier proper quality goods supply చేయట్లేదు, సో క్వాలిటీ ఇష్యూస్ వల్ల టైఅప్ని బ్రేక్ చేసుకున్నాము అని అర్థం. The second one thwart. Thwart అంటే చూడండి నిరోధించడం, అడ్డుకోవడం, భంగపరచు. ఓకే, ఇతను చూడండి ఒకసారి ఈ పిక్చర్ చూడండి. ఇతను ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నాడు, కానీ ఇతను ఏం చేస్తున్నాడు, నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళ్ళొద్దు అని లాగేస్తున్నాడు. మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా అంతే కదా, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళాలంటే మనల్ని బయటకు వెళ్ళనివ్వరు, చేతులు మన డ్రెస్సెస్ అన్నీ పట్టేసుకొని వెళ్ళొద్దు మీరు వెళ్ళొద్దు అని ఆపేస్తూ ఉంటారు. That is called thwart. So parts of speech వచ్చి it's a verb. Meaning చూడండి, prevent someone from accomplishing something. Accomplishing అంటే డూయింగ్ అని చెప్పచ్చు, అచీవింగ్ అని కూడా చెప్పచ్చు. ఏదైనా ఒకటి అచీవ్ చేస్తుంటే దాన్ని మనం ఆపేయడం, ఏదైనా ఒకటి చేస్తున్న దాన్ని మనం ఆపేయడం అన్నమాట. That is called thwart. Synonyms చూడండి, block, impede, obstruct, hamper. Antonyms promote, propagate, foster, assist. Usage చూడండి, the first one in the newspaper, drill on how to thwart potential terrorist attack conducted in Tirumala. మన తిరుమలలో సో ఒక డ్రిల్, ఒక ఎక్సర్సైజ్, ఒక ట్రైనింగ్ ఎక్సర్సైజ్ అనేది నిర్వహించారు చెప్తారు, అది చేశారు. ఎందుకోసం అంటే ఎప్పుడైనా తిరుమల మీద ఎవరైనా అటాక్ చేస్తే, అది టెర్రరిస్ట్ అటాక్ అవ్వచ్చు, వేరే ఏ అటాక్ అయినా జరిగితే మీరందరూ చాలా ఎలా ఉండాలి, అలర్ట్గా ఉండాలి ఆ అటాక్ని డిఫెండ్ చేయడానికి. సో అలాంటి డ్రిల్ని ఒక్కదాన్ని ఇక్కడ నిర్వహించారు, ఆర్గనైజ్ చేశారు. ఏం చేయడానికి, ఎలాంటి అటాక్ని అడ్డుకోవడానికి, థ్వాట్ చేయడానికి. Okay, next the second one in general, circumstances made us thwart our plans. ఇక్కడ మేము కొన్ని ప్లాన్స్ చేసాం, అయితే ఆ ప్లాన్స్ని మేము చేయలేకపోయాం. We prevented from we prevented doing those. ఎందువల్ల అంటే because of some circumstances, because of some situations.
Next one ordeal. Ordeal అంటే చూడండి అగ్ని పరీక్ష, కష్టమైన అనుభవం. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్. మీనింగ్ చూడండి వెరీ అన్ప్లెజెంట్ అంటే not at all good, very unpleasant and prolonged experience. ఇక్కడ చూడండి వీళ్ళు స్లేవ్స్ అయితే ఈ స్లేవ్ని చూడండి కనీసం వాటర్ దగ్గర తీసుకొచ్చేటప్పుడు, స్నానానికో దేనికో తీసుకొచ్చేటప్పుడు కూడా చూడండి ఎంత అన్ప్లెజెంట్ సిచ్యువేషనో, కట్టేసి చిత్రహింసలు పెడుతున్నారు కదా. అదే మిగిలిన వాళ్ళైతే హ్యాపీగా చక్కగా ఆ వాటర్లో రో చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇతను so he is experiencing or he is experiencing an unpleasant situation. So ఏదైనా ఒక అన్ప్లెజెంట్నెస్ని చాలా ఎక్కువ కాలం మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే that will be called as ordeal. Synonyms చూడండి trial, misery, trouble, difficulty, agony. Antonyms delight, joy, happiness, ease, relief. Usage చూడండి, the first one in the newspaper, ordeal ends for Kerala resident tricked to work for Russian force. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కేరళలో ఒక సోల్జర్ ఉన్నారు, మెర్సినరీ అంటాం, మనకి వర్డ్ తెలిసిందే. మర్సినరీ అంటే ఎవరు అంటే ఒక సోల్జర్, ఒక దేశానికి సంబంధించిన సోల్జర్, అతనికి పే చేసి అంటే శాలరీ ఇచ్చి వేరే దేశం వాళ్ళు మాకు మిలిటరీలో మీరు వర్క్ చేయండి, మేము మీకు శాలరీ పే చేస్తాము అని హైర్ చేసుకుంటారు. అలా సోల్జర్స్ ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి మిలిటరీలో పనిచేయడానికి వెళ్తారు. అలాగా వాళ్ళని మెర్సనరీస్ అంటాం. మనకి వర్డ్ బాగా తెలుసు, వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్కి బాగా వాడాం. సో ఇట్లాంటి ఒక మెర్సనరీ ఉన్నారు, he is from Kerala. అయితే ఈయన్ని కూడా ఈ రష్యన్ ఫోర్స్ వాళ్ళు, రష్యన్ మిలిటరీ వాళ్ళు హైర్ చేసుకున్నారు. సరే హైర్ చేసుకున్నారు కదా అని ఇతను వెళ్తే ఇతను చాలా అన్ప్లెజెంట్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొన్నాడు అని అర్థం. ఇంతకీ ఎలా హైర్ చేసుకున్నారు? ట్రిక్ చేసి, అంటే చీట్ చేసి, సమ్ డిసీవ్ చేసి హైర్ చేసుకున్నారు. సో అతను చాలా ఎక్స్పీరియన్స్, చాలా అన్ప్లెజెంట్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొని ఫైనల్గా అక్కడి నుంచి అయితే తిరిగి వచ్చేసాడు. So the by then there was an end there. So అది అనమాట statement. So the next one in general, he survived the ordeal and eventually wrote a book about it. He అనే వ్యక్తి చాలా లాంగ్ అన్ప్లెజెంట్ ఎక్స్పీరియన్సెస్ని ఎదుర్కొని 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 అతను ఏదైతే ఎక్స్పీరియన్సెస్ని ఎదుర్కొన్నాడో దాని మీదే ఒక బుక్ రాశాడు అని అర్థం. The next one revoke. Revoke అంటే చూడండి రద్దు చేయు, కొట్టి వేయు, to cancel officially. Revoke is a verb. Synonyms చూడండి annul, rescind, reverse, repeal, abrogate. Antonyms introduce, approve, ratify. Usage చూడండి, the first one in the newspaper, India revokes visas issued to Pakistani nationals. Foreign Secretary briefs envoys of G twenty nations. So India ఏం చేసింది? పాకిస్తానీ వాళ్ళకి వీసాస్ని అఫీషియల్గా బ్యాన్ చేసి పడేసింది, అఫీషియల్గా క్యాన్సిల్ చేసేసి పడేసింది.
అండ్ జీ ట్వంటీ నేషన్స్ యొక్క సెక్రటరీ ఎన్వాయ్స్, ఎన్వాయ్స్ అంటే అంబాసిడర్స్ మనకు తెలుసు కదా, అంబాసిడర్స్తో కూడా మాట్లాడింది అని అర్థం. The second one in general, the men appealed and the sentence was revoked. ఇక్కడ మెన్ అంటే చూడండి ప్లూరల్లో ఉంది ఇది. మ్యాన్కి ప్లూరల్ ఏంటి? మెన్. మ్యాన్ ఏమో సింగులర్, మెన్ ఏమో ప్లూరల్. అలాగే ఉమన్, ఉమెన్, విమెన్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ కొంతమంది అపీల్ చేశారు. అపీల్ చేసిన తర్వాత అంటే సమ్ ఎవరో వ్యక్తి మేబీ ఒక తప్పు చేసి ఉంటాడు, అతనికి చాలా పెద్ద శిక్ష పనిష్మెంట్ ఇచ్చి ఉంటారు. అయితే నో, ఇలాంటి పనిష్మెంట్ వద్దు అని అపీల్ చేశారు. కానీ అతనికి వేసిన సెంటెన్స్ అంటే ఇక్కడ డెత్ సెంటెన్స్, ఉరి శిక్షని రివోక్ చేశారు, అఫీషియల్గా క్యాన్సిల్ చేసేశారు అని అర్థం. Okay, next one scale down. Scale down అనే వర్డ్ మీకు ఎప్పుడు కనిపించినా ఏంటది? కిందకి దిగిపోవడం కదా, తక్కువ చేయడం, తగ్గించడం. So it's a phrasal verb. Meaning చూడండి, make something smaller in size అవ్వచ్చు, స్మాలర్ ఇన్ అమౌంట్ అవ్వచ్చు, స్మాలర్ ఇన్ లెంగ్త్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ సైజ్ ఇచ్చారు కాబట్టి సైజ్లోనేనా అని కాదు, ఏదైనా. ఓకే, సినోనిమ్స్ చూడండి, reduce, decrease, decline, lower, trim. So trim చేయడం, అబ్బాయిలు మీరు ట్రిమ్ చేసుకుంటున్నారా బియర్డ్ని? సో ట్రిమ్ అనే వర్డ్ కూడా వాడచ్చు టు రెడ్యూస్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, B S F, border security force, scales down beating retreat ceremony. Beating retreat ceremony అంటే మీరు చూడొచ్చు, పాకిస్తాన్ ఇండియా బార్డర్లో రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి ఒక సెరమనీ జరుగుతూ ఉంటుంది. మిలిటరీ మిలిటరీ ఆఫీసర్స్ ఆర్గనైజ్ చేస్తారు. వీళ్ళు బాగా చేస్తున్నారా, వాళ్ళు బాగా చేస్తున్నారా అని వైట్ సమ్ ఒకలాంటి క్రౌన్ లాంటిది పెట్టుకొని మంచి మార్చ్ చేస్తారు. సో ఈ పర్టికులర్ సెరమనీ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఏమైంది, ఆ సెరమనీ తగ్గిపోతుంది. ఎందుకు అంటే పాకిస్తాన్కి మనకి ఇప్పుడు ఎట్లాంటి ట్రీటీస్ లేవు కదా, ఉన్న టైఅప్స్ అన్ని మనం ఏం చేసుకుంటున్నాం, బ్రేక్ చేసుకుంటున్నాం. ఇదంతా దేనివల్ల? పహల్గమ్ టెర్రరిస్ట్ అటాక్ వల్ల. Okay, shake hand with Pak soldier suspended. జనరల్గా బార్డర్లో ఉండే ఆఫీసర్స్, బార్డర్లో ఉండే ఆర్మీ సోల్జర్స్ జనరల్గా కనిపిస్తే షేక్ హ్యాండ్ ఇచ్చి గ్రీట్ చేసుకుంటారేమో. ఇక్కడ నుంచి షేక్ హ్యాండ్ కూడా ఎస్ క్యాన్సిల్డ్. ఎందుకంటే because of the break off with the relationships. Okay, the second one, the factory has scale down its work force due to recession. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, అయితే రెసిషన్ వల్ల, ఓకే అంటే ఆ ఫ్యాక్టరీ ఇంకా డెవలప్ అవ్వలేకపోవడం వల్ల ఏం చేసిందంట, వర్క్ ఫోర్స్ ఏదైతే ఉందో దాన్ని స్కేల్ డౌన్, తగ్గించింది. ఓకే, తగ్గిపోవడం is called scale down. Next, Expedite. Expedite అంటే చూడండి, త్వరగా చేయండి, హర్రీ అప్, ఫాస్ట్గా చేయండి, క్విక్గా చేయండి అని చెప్తే that is called expedite. దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి వర్బ్. మీనింగ్ చూడండి, make something happen sooner or more quickly. జరగాల్సిన దానికన్నా ఫాస్ట్గా చేయండి, ఫాస్ట్గా చేయండి, ఫాస్ట్గా చేయండి అంటూ ఉంటాం కదా, that is called expedite. Hurry up, do it very fast అని అర్థం. Synonyms speed up, hurry, accelerate, quick and rush. Antonyms delay, hinder, hold back, retard. ఏదో ఒక మూవీలో మొన్న నేను చూశాను, ఈ వాటర్ తీసుకురారా అంటే అని వెళ్తున్నాడు, ఇంక వాటర్ తాగినట్టే కదా. So that is called delay. Usage చూడండి, the first one in the newspaper, L I C to expedite claim settlements of terror victims. L I C వాళ్ళకి ఏం చెప్తున్నారు? అరే మీరు you have to hurry up, you have to rush, you have to make something very fast. ఏంటది అంటే ఏవైతే క్లెయిమ్స్ ఉన్నాయో, ఏవైతే క్లెయిమ్ సెటిల్మెంట్స్ ఉన్నాయో, ఎవరివి? టెర్రర్ విక్టిమ్స్, మన టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన వాళ్ళకి ఏవైతే క్లెయిమ్స్ ఉన్నాయో, ఎల్ఐసీలు ఉన్నాయో వాళ్ళకి మీరు ఫాస్ట్గా ఏం చేయాలి? సెటిల్మెంట్ చేయాలి. You have to now rush doing your work అని చెప్తున్నారు. Next the second one, the minister promise to expedite economic reforms. ఇక్కడ ఒక మినిస్టర్ ఉన్నారు, ఆయన ఒక ప్రామిస్ చేశారు, నేను ఎకనామిక్ రీఫార్మ్స్ని చాలా ఫాస్ట్గా చేస్తాను అని. చేస్తారో లేదో మరి. Okay, the next one lacunae. ఇక్కడ చూడండి, లాకూనే ఈ వర్డ్ ప్లూరల్లో ఉంది మనకి. ఒకవేళ ఈ వర్డ్కి సింగులర్ కావాలి అంటే lacuna. Okay, lacuna is singular, lacunae is plural. So దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్. మీనింగ్ చూడండి, an unfilled gap or space. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ దాకా ఓకే ఫిల్ చేసింది, మరి ఈ పార్ట్లో ఏమన్నా ఫిల్ చేసిందా? లేదు. సో అన్ఫిల్డ్ గ్యాప్, ఎక్కడైనా అన్ఫిల్డ్గా ఉంది, ఒక గ్యాప్ ఉంది అంటే that is called lacunae or lacuna. Synonyms చూడండి, hole, cavity, opening. Antonyms continuity, wholeness, full, abundance. So ఇలా ఉంటే కంప్లీట్ అని, మధ్యలో ఇలా గ్యాప్ ఉందనుకోండి, this gap is called lacuna, okay, or lacunae. Next usage చూడండి, the first one in the newspaper, National Task Force formed to make recommendations to protect students from discrimination and fill up any lacunae in the two thousand five regulations, the court. ఈ పర్టికులర్ స్టేట్మెంట్ కోర్ట్ ఇచ్చింది. ఏమని అంటే ఇక్కడ ఒక ఫోర్స్ ఉంది, నేషనల్ టాస్క్ ఫోర్స్. ఈ ఫోర్స్ని ఎందుకు ఫామ్ చేశారు అంటే స్టూడెంట్స్ యొక్క ప్రొటెక్షన్ కోసం, ర్యాగింగ్ వల్ల కావచ్చు, ఈవ్ టీజింగ్ వల్ల కావచ్చు, ఏదైతే ఏముంది స్టూడెంట్స్ అండ్ డిస్క్రిమినేషన్ వల్ల, ఎక్కువ జాతి తక్కువ జాతి ఇట్లాంటివి ఏమన్నా జరిగితే వాట్ స్టూడెంట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ పర్టికులర్ ఫోర్స్ అనేది ఫామ్ చేశారు. అండ్ ఈ పర్టికులర్ ఫోర్స్ స్టూడెంట్స్ యొక్క ప్రొటెక్షనే కాకుండా స్టూడెంట్స్కి ఏమైనా మిగిలిపోయిన గ్యాప్స్ ఉన్నాయో, అంటే స్టూడెంట్స్కి ఏవైతే జరగాల్సినవి ఏవైతే న్యాయంగా స్టూడెంట్స్కి రావాల్సినవి రాలేదో, అన్ఫిల్డ్గా ఉన్నాయో ఏవైనా థింగ్స్ని, వాటిని కూడా మీరు చూసుకుంటూ ఉండాలి అని కోర్టు స్టేట్మెంట్ ఇచ్చింది. The second one in general, the story is good. ఇక్కడ ఒక స్టోరీ ఉంది, స్టోరీ బాగుందంట. ఎట్ కానీ it contains a couple of irritating lacunae. కానీ స్టోరీలో ఎక్కడెక్కడో మధ్యలో గ్యాప్స్ కనిపించాయంట, అవి చాలా ఇరిటేటింగ్గా ఉన్నాయంట. ఆ గ్యాప్స్ కూడా ఫిల్ చేసి మంచిగా స్టోరీ రాస్తే ఇంకా బాగుంటుంది అని చెప్తున్నారు. The next one, lay down or laying down. చూడండి, ఈ రెండు వర్డ్స్ న్యూస్ పేపర్లో వాడారు ఈరోజు. సో లే డౌన్ అంటే ఏంటి చూడండి ఒకసారి. నియమం లేదా సూత్రాన్ని రూపొందించి అమలు చేయడం. అంటే సింపుల్గా చెప్పాలంటే to insist a rule or principle. ఎవరి మీదైనా ఒక రూల్ని కానీ, ఒక ఒపీనియన్ని కానీ, ఒక వ్యూని కానీ ఇన్సిస్ట్ చేయడం, నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, వీళ్ళ మదర్ ఈవిడ వీళ్ళ మదర్ ఈ కలర్ షర్ట్ ఇచ్చి నువ్వు వేసుకో అంటున్నారు. ఆ బుడ్డోడు ఏం చెప్తున్నాడు, అమ్మ నో అమ్మ ప్లీజ్, నాకు ఈ షర్ట్ నచ్చలేదమ్మా, నేను వేసుకోను. కానీ ఏం చెప్తున్నారు, you have to wear it, నువ్వు వేసుకొని తీరాలంతే. ఇది ఇన్సిస్ట్ కదా, నువ్వు చేసి తీరాలంతే, నీకు నచ్చినా నచ్చకపోయినా నాకు సంబంధం లేదు, దీన్ని ఇన్సిస్ట్ అంటాం. ఓకే, సో ఇది ఒక మీనింగ్. లేయింగ్ డౌన్ చూడండి, ఇప్పుడు లేయింగ్ డౌన్ అంటే పోరాడుతూనే ఉండడం, which is not giving up. మనకి ఈ వర్డ్ కూడా తెలుసు, do not give up అంటే ఏది ఈజీగా నేను ఓడిపోయానని ఒప్పుకోకూడదు, లాస్ట్ సెకండ్ వరకు మనం ఫైట్ చేస్తూనే ఉండాలి. Last second tells who is the winner and who is the loser. కాబట్టి never give up in your life. చూడండి, I can't do it కాదు, I can do it. Never give up in life. Okay, usage చూడండి, the first one in the newspaper. D C G I urged to lay down stringent guidelines on use of new antibiotics. So D C G I అంటే Drug Controller General of India, Drug Controller or Drugs Controller General of India. ఇది ఏమో, ఇది ఒక ఆర్గనైజేషన్ ఏమి అర్జ్ చేసింది? అర్జ్డ్ మీన్స్ ప్లీజ్డ్, రిక్వెస్టెడ్. ఏమని రిక్వెస్ట్ చేసింది అంటే టు లే డౌన్ అంటే టు ఇన్సిస్ట్, స్ట్రింజెంట్ అంటే వెరీ సివియర్ గైడ్ లైన్స్, చాలా స్ట్రిక్ట్ రూల్స్ అని కూడా చెప్పచ్చు. Very severe or very strict guide లైన్స్ని ఇన్సిస్ట్ చేసింది. దేని మీద అంటే on the use of new antibiotics. New antibiotics వచ్చాయి, అయితే వీటి యూసేజ్ చాలా జాగ్రత్తగా జరగాలి, ఖచ్చితమైన స్ట్రిక్ట్ యాక్షన్స్ మీరు తీసుకోండి అని చెప్పి ఇన్సిస్ట్ చేశారు. The second one also in the newspaper. ఈరోజు ఈ పర్టికులర్ వర్డ్స్కి జనరల్ స్టేట్మెంట్ రాయలేదు, ఎందుకంటే రెండు వర్డ్స్ ఒకే ఒకే మీనింగ్, అంటే లైక్ ఇంచుమించు ఒకటే ఫ్రేజెస్ ఇవి, కాకపోతే మీనింగ్స్ వేరున్నాయి కాబట్టి. Okay, the second one also in from the newspaper. Fleming says C S K is not laying down arms yet. Fleming తెలుసు కదా, స్టీవెన్ ఫ్లెమింగ్, స్టీఫెన్ ఫ్లెమింగ్ నాకు తెలిసి న్యూజిలాండ్ ప్లేయర్.
ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? C S K Chennai Super Kings is not laying down అంటే is not giving up arms yet. ఇంకా వాళ్ళు ఓడిపోయామని ఒప్పుకోవట్లేదు, ఇంకా ఫైట్ చేస్తున్నారు, ఇంకా మా ఆడుతున్నారు, ఇంకా ఆడుతున్నారు అని అర్థం. వాళ్ళ ఓటమి ప్రాపర్గా మేము ఓడిపోయామని ఇంకా వాళ్ళు చెప్పట్లేదు అని అర్థం. నెక్స్ట్ అండర్వే. అండర్వే అంటే ఏంటి? ఒకటి స్టార్ట్ అయ్యి ఆ స్టార్ట్ అయ్యింది కంటిన్యూ అవుతూ ఉంటే that is called under way. మళ్ళీ చెప్తున్నా, ఒకటి స్టార్ట్ అయ్యి ఆర్ బిగిన్ అయ్యి ఆ బిగిన్ అయ్యింది కంటిన్యూ అవుతూ ఉంటే that is called under way. మనం ఇలాంటి బోర్డ్స్ చూస్తాం, చూసే ఉంటారు కదా, వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అనే బోర్డ్స్, బ్యారికేడ్స్ మీరు. Okay, so under way is an adverb. Meaning చూడండి, having started and in progress. Start చేయడం అండ్ స్టార్ట్ చేసిన దాన్ని ప్రోగ్రెస్ అంటే ఇక్కడ కంటిన్యూయింగ్ అని అర్థం. Or being done or carried out, జరుగుతూ ఉండడం. సినోనిమ్స్ చూడండి, progress, ongoing, moving, advancing. Antonyms halted, paused, dormant. Halted అంటే ఒక్క క్షణం ఆపడం, కంటిన్యూస్గా కాదు, ఆగుతూ ఆగుతూ అని అర్థం. Usage, see go with the usage, the first one in the newspaper. Focus on Pragg. So Pragg ante Praggnanandhaa telusu kada. So he is a grand master or title winner of Tata Iron Steel chess tournament. ఎవరి మీద ఆడారు అంటే గుకేష్. సో అప్పటికే జస్ట్ అంతకు ముందే గుకేష్ ఒక యూనివర్సల్ గ్రాండ్ టైటిల్ని సొంతం చేసుకున్నాడు. అయితే టాటా స్టీల్ చెస్ ఛాంపియన్షిప్లో మాత్రం గుకేష్ని ప్రజ్ఞానంద్ ఓడించేశాడు. ఇక్కడ ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఈ గుకేష్ ప్రజ్ఞానంద్ ఇద్దరూ కూడా విశ్వనాథన్ ఆనందన్కి డిసైపుల్సే, అంటే శిష్యులే. ఓకే, సో ఇప్పుడు చూడండి, focus on Pragg. So Praggnanandhaa మీద ఫోకస్ పెట్టండి. As the rapid blitz tournament, ఇది ఒక టోర్నమెంట్ పేరు, ర్యాపిడ్ బ్లిట్జ్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ ఏంటి అంటే ఈ టోర్నమెంట్లో ప్రొలాంగ్డ్గా ఉండదు, అంటే ఎంతసేపు ఆడితే అంతసేపు ఆడు అని ఉండదన్నమాట. ఒక లిమిటెడ్ స్టెప్స్లో నువ్వు ఫాస్ట్గా నీ గేమ్ని కంప్లీట్ చేయాలి. లిమిటెడ్ స్టెప్స్లో ఫాస్ట్గా లిమిటెడ్ టైంలో నువ్వు నీ గేమ్ని కంప్లీట్ చేసేయాలి. ఇదన్నమాట ఈ టోర్నమెంట్ యొక్క speciality. Okay, so set to get under way. So ఈ పర్టికులర్వి స్టార్ట్ అయ్యి అండ్ ఒక మ్యాచ్ కాదు, ఈ మ్యాచెస్ అనేవి అలా జరుగుతూనే ఉంటాయి, స్టార్ట్ అయ్యి జరుగుతూనే ఉంటాయి. So this is all getting to be set. So దీనికి తయారవుతున్నాడు ప్రజ్ఞానంద్ అని అర్థం. Okay, so you have to focus on him, అతని మీద ఫోకస్ ఉంచండి బాగా అని చెప్తున్నారు. The second one, discussions are still under way between the unions. ఇక్కడ యూనియన్స్ ఉన్నాయి, ఈ ఇద్దరు యూనియన్స్ మధ్య డిస్కషన్స్ ఇంకా ఏం అవుతూ ఉన్నాయంట, స్టిల్ గోయింగ్ ఆన్, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, స్టార్ట్ చేశారు, డిస్కషన్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి అని అర్థం. The next one stranded. Stranded అంటే చూడండి ఇరుక్కుపోవడం. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇది అడ్జెక్టివ్గా యూజ్ అవుతుంది, అట్ the same time వర్బ్గా కూడా యూజ్ అవుతుంది. మీనింగ్ చూడండి, left without any means. Means అంటే లెఫ్ట్ వితౌట్ ఎనీ ట్రాన్స్పోర్ట్ అనొచ్చు. Okay, to move from one place to another. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి ఈ పర్టికులర్ ఐలాండ్ మీద ఇరుక్కుపోయాడు. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళాలంటే అతనికి ఎట్లాంటి మీన్స్, ఏ షిప్పో ఏ బోటో, కనీసం ఒక వుడ్ పీస్ కూడా ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి ఈ వ్యక్తి ఇక్కడ ఏమైపోయాడు, ఆ ఐలాండ్ మీద ఇరుక్కుపోయాడు. అతను ఐలాండ్లోంచి బయటికి రాలేకపోతున్నాడు అని అర్థం. ఓకే, ఇరుక్కుపోవడం. సినోనిమ్స్ చూడండి, helpless, stuck, deserted, beached. Antonyms rescued, saved, protected, helped. Usage చూడండి, the first one in the newspaper, Chittoor or Chittor, doctor stranded in Kashmir seek help. మొన్న కాశ్మీర్ టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు చిత్తూరు నుంచి కొంతమంది డాక్టర్స్ ఏమయ్యారు అంటే కాశ్మీర్కి వెళ్ళారు వాళ్ళకి హెల్ప్ చేయడానికి. కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడే ఇరుక్కుపోయారు. ఓకే అని అర్థం. The second one, the ship was stranded on the shore. ఇక్కడ ఒక షిప్ ఉంది, అయితే ఈ షిప్ ఎక్కడ ఇరుక్కుపోయిందంట, షోర్లో ఇరుక్కుపోయిందంట. The next one dastardly. So dastardly అంటే భయంకరంగా. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి ఇది యాడ్వర్బ్గా యాక్ట్ చేస్తుంది, at the same time adjective కూడా. మీనింగ్ చూడండి, వికెడ్ అండ్ క్రూయల్, చాలా కన్నింగ్ అండ్ చాలా క్రూయల్ ఫెల్లో. చూడండి ఇతని కళ్ళు చూస్తే cunning fellow and very cruel ఫెల్లోలా కనిపిస్తున్నాయి కదా. So he is dastard. Okay, so synonyms చూడండి, evil, diabolic, vicious, nefarious, heinous. Antonyms noble, praiseworthy, compassionate, kind. Usage చూడండి, the first one in the newspaper, India briefs foreign envoys about the dastardly attack. India మన ఫారెన్ అంబాసిడర్స్తో మాట్లాడుతున్నారు, దేని గురించి అంటే about the dastardly, about the cruel and wicked attack. ఏంటి, what is the attack? Pahalgam terrorist attack. Okay, briefs అంటే మాట్లాడుతుంది, not very long but చిన్నగా కొంచెంగా అని అర్థం. Next second one, in general he described the killing as a dastardly act. He అనే వ్యక్తి ఏదైతే కిల్లింగ్ జరిగిందో ఆ కిల్లింగ్ని ఏమని అన్నాడు అంటే డాస్టర్డ్లీ యాక్ట్ అన్నాడు, very cruel and wicked act అని అన్నాడు అని అర్థం. Next one play up. Play up అంటే చూడండి ప్రచారం చేయడం అని చెప్పచ్చు. It's a phrasal verb. So ఈ పర్టికులర్ ప్లే అప్కి రెండు మీనింగ్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ది మిస్బిహేవ్ చేయడం అని అర్థం.
అయితే ఇప్పుడు మనం తీసుకునేది ఏ కాంటెక్స్ట్లో తీసుకుంటున్నామంటే ఈ కాంటెక్స్ట్లో తీసుకుంటున్నాం. న్యూస్ పేపర్లో ఈ కాంటెక్స్ట్లో వాడాడు ఏమని? Exaggerate the importance of something అంటే highlighting the importance of something. దేనైనా దేని యొక్క ఇంపార్టెన్స్ అయినా హైలైట్ చేస్తూ చెప్తే ఎగ్జాజరేట్, ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చెప్పడంని ప్లే అప్ అంటాము. అండ్ దీనికి ఇంకొక మీనింగ్ మిస్బిహేవ్ కూడా. ఓకే, యూసేజ్ చూడండి. The first one in the newspaper, Trump. So Trump again in the newspaper. Trump plays up. So plays up means Trump is highlighting something. Trump is insisting or Trump Trump is exaggerating something. ఏదో చేస్తున్నాడు. ఏంటి? ప్రాస్పెక్ట్స్ అంటే లైక్లీహుడ్. మళ్ళీ ఇష్టం ఇష్టంగా ఇష్టం అంటే ఓకే, మొన్నటిదాకా ట్రేడ్ మీద టారిఫ్స్ వేసాడు, మీరు లేకపోతే మాకేం నష్టం లేదు అని చైనాతో మిగిలిన అన్నిటి మీద టారిఫ్స్ వేసాడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? మళ్ళీ ట్రేడ్ విత్ చైనా, మళ్ళీ చైనాతో ట్రేడ్ చేయడానికి లైక్లీహుడ్ని చూపిస్తున్నాడు, దీన్ని హైలైట్ చేస్తున్నాడు. అరే రే చైనా, నీ మీద ఇంత ట్రంప్ వేసాను, నీకు నాకు కొంచెం కొన్ని రోజులు వార్ జరిగింది కదా, పక్కన పెట్టేద్దాం, మళ్ళీ ఇప్పుడు నేను నీకు నీతో ట్రేడ్ చేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రాస్పెక్ట్స్ అంటే లైక్లీహుడ్, మళ్ళీ ఇష్టపడుతున్నాను. సో మళ్ళీ మన ఇద్దరి మధ్యన ఒక ఫెయిర్ డీల్ ఉండాలి, పెట్టుకుందాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. The second one, the mystery surrounding his death was played up by the media. ఇక్కడ ఒక డెత్ జరిగింది, అయితే ఈ డెత్ ఒక మిస్టరీ లాగా మారిపోయింది. అయితే ఈ డెత్ యొక్క మిస్టరీని మీడియా, the press ఏం చేసింది? హైలైట్ చేసింది అని అర్థం. Okay, so these are about all the words for today and I'll meet you again on Monday. So గుర్తుంది కదా, from next week. So catch us on Monday and Friday. Okay, so signing off.